Audio Jungle. Audio Jungle.
శిథిలావస్థకు చేరిన అంగన్వాడీ మూడో సెంటర్ను నూతనంగా సుందరీకరించి ప్రారంభించిన లయన్స్ క్లబ్ స్నేహబంద్ రామాయంపేట సంస్థలు. లయన్స్ క్లబ్ స్నేహబంద్ రామాయంపేట వారి సౌజన్యంతో జిల్లా కార్యదర్శి ఎల్లేటి రాజశేఖర్ రెడ్డి, జగన్నాథరావు, కృష్ణమోహన్ రావు, స్నేహబంద్ రామాయంపేట అధ్యక్షుడు దామోదర్ రావు, జనతామెస్ శ్రీనివాసరావు, సతీష్ రావు, గంగం కృష్ణమూర్తి, తమ్మలి రమేష్, సిడిపిఓ స్వరూపరాణి, సూపర్వైజర్ సృజన, అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఎస్సీ కాలనీలో గల సుందరీకరించిన మూడవ అంగన్వాడీ సెంటర్ను గురువారం రోజున ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా హాజరైన district governor A Amarnatharao, regional chairperson Sanjay Gupta, doctor T V P చారీలు అంగన్వాడీ సెంటర్ను ప్రారంభించి జ్యోతి ప్రజ్వాల వెలిగించారు. రామాయంపేట అంగన్వాడీ ప్రాజెక్టులో భాగంగా ఏడు మండలాలకు గాను రెండు వందల ఎనభై సెంటర్లు, రామాయంపేట హెడ్ క్వార్టర్ మున్సిపల్ పరిధిలో పదిహేను సెంటర్లు ఉన్నాయన్న సిడిపిఓ స్వరూపరాణి, ఏడవ సెంటర్ మాత్రమే సొంత భవనంలో కొనసాగుతుందని, మిగతా పద్నాలుగు సెంటర్లు అద్దె భవనంతో కాలం గడుపుతున్నామని ఆమె పేర్కొన్నారు. ఇలాంటి స్వచ్ఛంద సేవలు అంగన్వాడీ కేంద్రాలపైన ప్రత్యేక చొరవ చూపిస్తే జీరో పాయింట్ టూ నుండి ఆరు సంవత్సరాల పిల్లల అంగన్వాడీ చిన్నపిల్లల పట్ల, విద్యార్థుల చదువుల పట్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆమె కొనియాడారు. T S G news, Ramayampet.
Years are anganwadi teachers. మేము కనుక స్టార్ట్ చేయగలిగితే, మేము కనుక నేను చేయగలిగితే, ఫస్ట్ అంగన్వాడీ టీచర్స్తోనే స్టార్ట్ చేయాలి. అదొకటే కోరిక నాకు. అక్కడ మనం ఏమైనా కాంట్రిబ్యూట్ చేయగలిగితే, ఎందుకంటే మేము ఇక్కడ కావచ్చు, టూ థౌజండ్ ఫోర్ ఆ టైం నుంచి గుజరాత్లో నరేంద్ర మోడీ గారు సీఎంగా ఉన్నప్పుడు అక్కడ కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేశాను. ఎక్కడ చూసినా గ్రాస్ రూట్స్లో మెయిన్గా అంగన్వాడీ టీచర్స్ పడేంత కష్టం కానీ, వాళ్ళు పెట్టే ఎఫర్ట్ కానీ తగిన. కాబట్టి నేనేం చేయగలిగితే అక్కడ కాంట్రిబ్యూట్ చేద్దాము, దాని తర్వాత మిగతావి. అట్లా అంగన్వాడీ సెంటర్స్తోనే చేస్తున్నాం. నమ్మిన నాకు ఈ అంగన్వాడీ సెంటర్కి ఏమైనా చేయగలడానికి అవ- అవకాశం వచ్చినందుకు నాకు నేను అదృష్టవంతుడిగా ఫీల్ అవుతున్నాను. Thank you.
International అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. దాదాపు రెండు వందల పైగా దేశాల్లో విస్తృతంగా సేవలు అందించడం జరుగుతుంది. సమాజ సేవనే ఎక్కడ సేవ అవసరమో అవసరమో వాటిని నిర్వహించడమే ప్రధాన బాధ్యత. ఆ, అందులో భాగంగా రామాయంపేట్ స్నేహబంధు లయన్స్ క్లబ్ వారు ఈ ప్రా జగన్నాథరావు గారు మరియు వారి కుమారుడు కృష్ణ గారు ఈ పాఠశాల యొక్క, ఈ అంగన్వాడీ కేంద్రం యొక్క దుస్థితిని చూసి, ఒక బిల్డింగ్ యొక్క దుస్థితిని చూసి, దాన్ని పిల్లలకు సమర్థవంతంగా తీర్చిదిద్దాలన్న ఒక సదుద్దేశంతో దీన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఒక మంచి పిల్లలకు ఆకర్షణీయంగా ఉండే విధంగా తీర్చిదిద్దినందుకు వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ క్లబ్ గారు, మిగతా క్లబ్, రెండు క్లబ్స్ కూడా అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ రెండు క్లబ్ యొక్క ప్రతినిధులను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కనెక్ట్ చేస్తూ, ఒక ఉద్యమ రూపంలో తీసుకొని ఒక ఐకానిక్ సిగ్నేచర్ ప్రాజెక్ట్గా దీన్ని చేపడతారని తెలియజేస్తూ వారిని మరోసారి అభినందనలు తెలియజేసుకున్నాను.
ఐసిడిఎస్ ప్రాజెక్ట్ రామాయంపేటలో ఏడు మండలాలకు గాను పదకొండు సెక్టార్లకు రెండు వందల ఎనభై సెంటర్లు ఉన్నాయి. దాంట్లో అంగన్వాడీ టీచరు, హెల్పర్ గాను పనిచేస్తూ ఉన్నారు. పదకొండు సెక్టార్లకు సూపర్వైజర్లు కూడా పనిచేయడం జరుగుతుంది. రా రామాయంపేట క్లస్టర్ పరంగా, ప్రాజెక్ట్ పరిధి పరంగా మాకు ఏడు మండలాలకు గాను పదకొండు సెక్టార్లు ఉన్నాయి. పదకొండు సెక్టార్లకు రెండు వందల ఎనభై సెంటర్లు ఉండడం జరుగుతుంది. రెండు వందల ఎనభై సెంటర్లకు, పదకొండు సెక్టార్లకు పదకొండు సూపర్వైజర్లు, ఒక సిడిపిఓ మా పరిధిలో నడవడం జరుగుతుంది.
కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చిన గవర్నర్ గారికి, ఆర్సీ గారికి, టీవీపీ చారి గారికి మరియు రాజశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సిడిపి మేడం గారికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే మేము ఇంకెన్నో కార్యక్రమాలు చేసి ముందడికి పోతాం. మీ పిల్లల తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మాకు ఉంటే మేము ఇంకా వందల కార్యక్రమాలు చేస్తాం, మా పెద్దల ఆశీర్వాదం ఉంటే అని మీ యొక్క మీడియా ద్వారా మనవి చేస్తూ thank you.
మా తోటి club Lions Club of Ramayampet Snehabandhu చేపట్టిన ఈ కార్యక్రమం నిజంగా చాలా చక్కటి సేవా కార్యక్రమం. అన్ని కార్యక్రమాలను ఈ పిల్లల గురించి మేము ఈ సంవత్సరం చేపడతామని మా అధ్యక్షుడి పక్షాన నేను తెలియజేస్తూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అంగన్వాడీ సెంటర్ త్రీని ప్రారంభోత్సవం చేయడానికి ఇచ్చేసిన లయన్స్ డిస్ట్రిక్ట్ జిల్లా గవర్నరు అమర్నాథరావు గారి పిల్లలకు కూడా మేము కుర్చీలు ప్రొవైడ్ చేద్దాం అనుకొని నిర్ణయించుకుంటున్నాము. వాళ్ళు ఎంతమంది పిల్లలు?